నా పేరు ఆంజనేయులు, అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలము, జీడిపల్లి విలేజ్. ఏప్రిల్ 12వ తేదీ అరటి మొక్కలు అనేది ప్లాంటేషన్ చేయడం జరిగింది. మే 2వ తేదీ UAL company వారివి ప్రోడక్ట్స్ వాడడం జరిగింది. సాయిల్ అప్లికేషన్స్ వాడడం వచ్చేసి జైమో బయోగ్రోను, జైమో బయోఫర్ట్, జైమో బయోటానిక్, జైమో గ్రోవెల్. ఈ 4 ప్రోడక్ట్స్ ఎకరాకు వచ్చేసి 7 కేజీలు చొప్పున వాడుతున్నాము. నేను 2 ఎకరాలకు వాడటం జరుగుతుంది ఈ 4 ప్రోడక్ట్స్. మే 2వ తేదీ పెట్టాము. జూలై 20వ తేదీ మరి ఒకసారి సాయిల్ అప్లికేషన్ చేయడం జరుగుతుంది. ఇవి వాడడం వల్ల నేను మొక్కలు నాటినాక 25 రోజులప్పుడు వాడాను. మే 2వ తేదీ మొక్కలు నాటినప్పుడు వాడింది ఇది బయోఫట్టు, బయోటానిక్, బయోగ్రోను, బయోగ్రోవెల్ ఈ 4 వాడినాము. గత 25 రోజులు, మే 2వ తేదీ 25 రోజులప్పుడు వాడాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగుంది మా తోట. మరి ఇప్పుడు జూలై 20వ తేదీ ఇంకొకసారి సెకండ్ టైం డోసేజ్ అనేది వేయడం జరుగుతుంది ఈ మొక్కలకి. నాకైతే 70-80% వరకు నమ్మడానికైతే నాకు ఓకేను. చూడాలి, ఈసారి వాడుతున్నాం కాబట్టి ఇంకా ఎట్లుంటుంది దీని రిజల్ట్ అనేది తెలుస్తున్నాము. లీవ్స్ బాగా రావటము కానీ, స్టెమ్ బాగా రావటం కానీ, తర్వాత నాకు దీని మీద నమ్మడం ఏమిటంటే మన సాయిల్లో ఎర్త్వామ్స్ అనేది బాగా డెవలప్ అయ్యాయి. ఎర్త్వామ్స్ కూడా ఒక చెట్టు దగ్గర దాదాపు 15 నుంచి 20 ఎర్త్వామ్స్ ఉన్నాయి. ఇది తక్కువ ఖర్చు కావడం వల్ల, తక్కువ లేబర్ కావడం వల్ల రైతుకి చాలా యూజ్ఫుల్గా ఉంది. నా మొత్తం 4 ఎకరాల పొలంలోను 2 ఎకరాలు UAL కంపెనీవే వాడుతున్నాము. UAL company వాడటం మొక్కలు వచ్చేసి 2500 మొక్కలు ఉన్నాయి. నేను మళ్ళీ తర్వాత 2 ఎకరాలు ఇది మన రసాయన ఎరువులు వాడటం జరుగుతుంది. రసాయన ఎరువులు ఎరువులు కూడా ఇప్పుడు ఈ 4 మంత్స్కి 2 టైమ్స్ ఎరువులు అవి పెట్టడం జరిగింది. అవి కూడా ఇందులో ఎర్త్వామ్స్ బాగా వచ్చాయి UAL company వాడే పొలంలో. అందులో ఎర్త్వామ్స్ అనేది లేవు అనమాట, అసలు లేవు. అది విషయము.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు జూలై 20, 2025 తేదీన ఇక్కడ బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా, జీడిపల్లి గ్రామంలో ఆంజనేయులు గారి తోటలో సెకండ్ టైం సాయిల్ అప్లికేషన్ వేయించడం జరుగుతుంది. ఈయనకి మొదటిసారిగా సాయిల్ అప్లికేషన్ వచ్చేసి మే 2, 2025 తేదీన ఫస్ట్ సాయిల్ అప్లికేషన్ చేశాము. ఆ తర్వాత సాయిల్ అప్లికేషన్లో ఇక్కడ వానపాములు అనేవి రావడం, ఈయన కెమికల్ వాడుతున్న చెట్లతో పాటు ఆర్గానిక్ వాడుతున్నటువంటి మన UAL వారి ప్రోడక్ట్స్ వాడుతున్నటువంటి తోట కూడా అదేవిధంగా వస్తూ దాని మీద 20% to 80% వరకు మనదే బెస్ట్ అని చెప్పేసి రైతు మాటల్లో కూడా మీరు విన్నారు. ఇక్కడ 80% వరకు రైతుకు బెనిఫిట్సే ఉన్నాయి. అర్థవామ్స్ కానీ, తర్వాత గ్రోతింగ్ కూడా, ఇంకా అక్కడ కెమికల్ వాడుతున్నటువంటి తోటలో ఉన్నటువంటి కాండములు కానీ ఆకు సైజుల కంటే మన UAL వారి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడుతున్నటువంటి మొక్కల యొక్క కాండము, తర్వాత కలర్, ఆకు కలర్ కానీ ఆకు ఉన్న సైజు కానీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటితో పాటు ఈరోజు సెకండ్ సాయిల్ అప్లికేషన్ చేయించడం జరుగుతుంది. ఇక్కడ కూడా సెకండ్ సాయిల్ అప్లికేషన్ 14 కేజీలు UAL వారి ప్రోడక్ట్స్ 14 కేజీలు యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ యూజ్ చేసే విధానం కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈయన ఇంతకుముందు పేడెరువు ఆ చెట్లకు వేయించడం జరిగింది. తర్వాత ఇప్పుడు వేప చెక్క, ఆముదం చెక్క, సీతాఫలం చెక్క ఇవి మూడు కలుపుకొని వాటితో పాటు పేడెరువును కలిపేసి ఈ వీటితో పాటు మన UAL వారి ప్రోడక్ట్స్ 14 కేజీలను ఈయన ఒక బౌల్లో తీసుకొని మొత్తం వాటిని ఒక బౌల్లోనే కలుపుకొని ఆ తర్వాత మీరు చూస్తున్న విధంగా ఆయన సాయిల్ అప్లికేషన్ చేయించడానికి ఆయన తీసుకున్నటువంటి పేడెరువ, వాటితో పాటు ఆముదం చెక్క, సీతాఫలం చెక్క, తర్వాత వేప చెక్క ఇవన్నీ కలిపి వాటిలోకి మన UAL వారి ప్రోడక్ట్స్ని కలపడం కూడా జరుగుతుంది. ఇలా కలిపిన తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. పేడెరువులో కానీ దేంట్లో అయినా మనం కలుపుకునేటప్పుడు ఈ విధంగా మీరు చూస్తున్న విధంగా పారతో దాన్ని మళ్ళీ కిందకి మీదకి 2 సార్లుగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే అక్కడ మనం చూస్తున్న విధంగా కలుపుతున్నట్లయితే మందు పైన నుంచి కింద వరకు మనం UAL వారి ప్రోడక్ట్స్ ఏవైతే మనం యూజ్ చేస్తున్నామో ఆ మందు మొత్తం కలవడం జరుగుతుంది. ఆ ఎరువు అనేది మొత్తం అందులో కలిసిపోయిన తర్వాతే మనం ఆ పేడ ఎరువుని మనం మొక్కలకు అందించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే అంజిగారి తోటలో బెల్లం 5 కేజీల బెల్లం తీసుకొని దాన్ని 10 లీటర్ల నీటిలో కలుపుకొని ఆ తర్వాత గోమూత్రం కూడా తీసుకొని గోమూత్రం ఒక 10 లీటర్లు తీసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చి దాన్ని బెల్లం కలిపినటువంటి బెల్లం ముందుగానే రాత్రి కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా బెల్లపు నీరు అలాగే ఆ గోమూత్రం అన్నీ ఒక డ్రమ్లో కలుపుకొని ఆయన పైన విధంగా చల్లడం జరుగుతుంది. అది కలుపుకునే విధానం కూడా తడి పొడిగానే కలుపుకోవాలి. ఎక్కువ తడిగా కాకుండా ఎక్కువ పొడిగా కాకుండా ఈ విధంగా తడి పొడిగా కూడా కల్పించడం జరుగుతుంది. మనం ఆ బెల్లపు నీరు ఆ గోమూత్రము వేసిన తర్వాత దానిని 2 సార్లు బాగా కలుపుకోవాలి. అలా మొత్తం కలిపిన తర్వాత దానిని ఒక బకెట్లో తీసుకొని చెట్టు చెట్టు దగ్గర వేయించడం జరుగుతుంది సార్. ఇట్లా ఈ విధంగా జరుగుతుందండి. మీరు చూసినట్టయితే మన ప్రోడక్ట్స్ ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా మీకు ఈ వీడియో నుండి అర్థమవుతుంది.
మొక్కలకు ఎక్కడి వరకు అయితే వేర్లు ఉంటాయో అక్కడ చిన్నగా పాద అంటే తవ్వుకొని, అక్కడ తవ్వుకున్న తర్వాత అక్కడ మన ప్రోడక్ట్స్ కలిపినటువంటి ఆ ఎరువును అక్కడ పోయాలి. అక్కడ పోసి దానిని మట్టి కప్పేయాలి. మీరు చూస్తున్నారు ఇంతకుముందు మన UAL వారి ప్రోడక్ట్స్ వాడినటువంటి మొక్కలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. జైమో బయోగ్రో, జైమో గ్రోవెల్, జైమో బయోఫర్ట్, జైమో బయోటానిక్ ఈ 4 ప్రోడక్ట్స్ అప్లై చేసినటువంటి తోట మే 2వ తేదీన అప్లై చేయించడం జరిగింది. ఈరోజు జూలై 20 తేదీ. ఇప్పటికీ ఏ విధంగా ఉన్నాయి ఈ చెట్లు అని చెప్పేసి మీరే కూడా చూడవచ్చు. ఇది ఆంజనేయులు గారు కెమికల్ వాడుతూ సాగు చేస్తున్నటువంటి అరటి తోట. ఇక్కడ ఈరోజే జూలై 20 తేదీన ఇక్కడ ఈయన మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసి 25 కేజీలు 2 బ్యాగులు, అమోనియం సల్ఫేట్ వచ్చేసి 50 కేజీలు 2 బ్యాగులు, 8-21-21 ఫర్టిలైజర్ బ్యాగ్స్ వచ్చేసి 40 కేజీలు ఒక 4, సిఎంఎస్ 50 కేజీల బ్యాగులు 2, 24-24-0 ఇవి వచ్చేసి 50 కేజీలు 2, 20-20-0-13 50 కేజీల బ్యాగులు ఇవి 2 వేస్తూ ఈరోజు సాయిల్ అప్లికేషన్ చేయించడం జరుగుతుంది.